నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గంలో పెండింగ్ లో ఉన్న రోడ్ల పనులను సత్వరం పూర్తి చేయాలని రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ అధికారులను ఆదేశించారు. ప్రజలకు మెరుగైన రోడ్లు, రవాణా సదుపాయాలు అందించడమే ప్రధాన కర్తవ్యంగా స్పష్టం చేశారు. శనివారం తన కార్యాలయంలో are and B అధికారులతో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సమీక్ష నిర్వహించారు. రాజానగరం నియోజకవర్గం నుండి రోడ్ల పరిస్థితి, పెండింగ్ పనులు, బిల్లులకు సంబంధించి బకాయిలు తదితర అంశాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సమీక్షలో R and B E E S B V Reddy, D E B V Madhusudan Rao, Rajanagaram, Seethanagaram, Korukonda మండలాల్లో రోడ్ల పనుల పరిస్థితి, పెండింగ్ నిధులు, కోర్టు కేసులు తదితర అంశాలను ఎమ్మెల్యే బత్తుల దృష్టికి తీసుకొచ్చారు. సీతానగరం రోడ్డు నిర్మాణానికి సంబంధించి ప్రస్తుత పరిస్థితిని వివరించారు. ఈ సమీక్షలో R and B Korukonda A E G Veerannababu, Rajanagaram A E V Kiran Kumar పాల్గొన్నారు.